ఈరోజే యోగినీ ఏకాదశి. ఈ ఐదు వస్తువుల్ని దానం చేస్తే సంపద మీ ఇంటికి వస్తుంది. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జూన్ ఇరవై ఒకటి శనివారం నాడు యోగిని ఏకాదశి వచ్చింది. జ్యేష్ఠ మాసం కృష్ణపక్ష ఏకాదశి జూన్ ఇరవై ఒకటి ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాలకి మొదలై జూన్ ఇరవై రెండు ఉదయం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజున దుస్తుల్ని దానం చేయడం కూడా మంచిది. మహావిష్ణువుకి పసుపు రంగు అంటే ఎంతో ఇష్టం. పసుపు రంగు దుస్తుల్ని దానం చేయడం వల్ల సంతోషం, సంపద కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే మహావిష్ణువుని ప్రత్యేకించి ఆరాధించే ఈ పవిత్ర దినాన ధాన్యాలు కూడా దానం చేయవచ్చు. పేదవారికి ఈ రోజున ధాన్యాల్ని ఇవ్వడం వల్ల విష్ణుమూర్తి ప్రత్యేక ఆశీస్సులు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఉండవు, తిండికి లోటు ఉండదు. ఇంకా యోగిని ఏకాదశి నాడు అరటి పండ్లని దానం చేస్తే కూడా మంచిది. మహావిష్ణువుకి అరటి పండ్లు కూడా చాలా ఇష్టం. వీటిని ఇవ్వడం వల్ల మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు మరియు డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఈ రోజు ఇంట్లో పూజా మందిరంలో నూనె లేదా నెయ్యితో దీపారాధన చేస్తే మంచిది. దీపదానం చేస్తే కూడా సకల సంతోషాలు కలుగుతాయి.